డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో మాల మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు ఆయా పార్టీలకు తొత్తులుగా వ్యవహరిస్తున్నారని ఆర్ఎస్ రత్నాకర్ అన్నారు. దేశవ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణపై రాజకీయ దుమారంపై దళిత ఐక్యతను దెబ్బతీయటానికి కుట్ర జరుగుతోందని ఆరోపణ చేశారు. ఎస్సీ వర్గీకరణ పేరుతో దళితుల ఐక్యతపై దేశవ్యాప్త రాజకీయ కుట్ర నడుస్తోందని దళిత సంఘాలు తీవ్రంగా విమర్శిస్తున్నాయి. ఇది చరిత్రలోనే అతిపెద్ద రాజకీయ దాడిగా అభివర్ణించారు. మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా వర్గీకరణ విధానాన్ని అమలు చేయడానికి ప్రయత్నించిందని ఆరోపిస్తున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఎస్సీ వర్గీకరణను సామాజిక న్యాయమని చెప్పుకుంటూ ఎస్సీలకు కేవలం రిజర్వేషన్ ఎంగిలి మెతుకులేనా? దేశ సంపదలో, పరిశ్రమల్లో, జడ్జీల నియామకాల్లో, ముఖ్యమంత్రి, మంత్రుల పదవుల్లో ఎస్సీలకు భాగస్వామ్యం అవసరం కాదా అని ప్రశ్నించారు. ఎస్సీ వర్గీకరణను ముసుగుగా పెట్టుకుని మాలవర్గంపై మానసిక, సామాజిక దాడులు జరుగుతున్నాయంటూ ఆయన తీవ్రంగా ఖండించారు.
ఈ యొక్క ముమ్మిడివరం సాక్షిగా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి సమన్యాయం అంటున్నారు కదా, కట్టుబడి ఉందామని చెప్తున్నారు కదా, మీ యొక్క ముఖ్యమంత్రి పదవికి సమన్యాయం అక్కర్లేదా? మీ మినిస్టీరియల్ బెర్త్స్లో సమన్యాయం అక్కర్లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి lands and wealth of this country భూముల విషయంలో అక్కర్లేదా? Supreme court, high court judges appointments విషయంలో మరి సమన్యాయం, సామాజిక న్యాయం అక్కర్లేదా? కేవలం మాకిచ్చేటటువంటి రిజర్వేషన్ పేరుతో ఎంగిలి మెతుకుల్లోనైనా సామాజిక న్యాయం, is it not conspiracy? ఇది కుట్ర కాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. చెప్పాలంటే మాల సామాజిక వర్గాన్ని అన్ని రాజకీయ పార్టీలు టార్గెట్ చేసి జీనోసైడ్ అంటారు మిత్రులారా. భౌతికంగా ఎలిమెంట్ హిట్లర్ యూదులను చంపేసినట్టుగా మమ్మల్ని ఫిజికల్గా చంపలేదు, కానీ సైలెంట్గా మానసికంగా సోషల్ జీనోసైడ్ చేస్తూ ఉన్నారు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా. ఈ టైంలో మనం శాంతియుత ప్రజాస్వామ్యత పోరాటం చేయకపోతే మన యొక్క జాతి, మన యొక్క కులం యొక్క ఉనికి, ఎగ్జిస్టెన్స్ ప్రశ్నార్థకంగా మారిపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఎక్కడైనా పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎస్సీ వర్గీకరణ పేరుతో కుట్ర జరుగుతూ ఉంది. మోడీ గారు, బీజేపీ వాళ్ళందరూ కలిసి దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి ఎంతో కొంత అభివృద్ధి చెందినటువంటి ప్రతి ఎస్సీ కులాన్ని తొక్కేసేటటువంటి కార్యక్రమం కాబట్టి పోరాటానికి సిద్ధం కావాలి మిత్రులారా. వదిలేస్తే దళిత జాతి అనేది విచ్ఛిన్నమైపోద్ది ఈ యొక్క దేశం మొత్తం మీద అనేటటువంటి విషయాన్ని గమనించాలని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for rocks and Mala Mahanadu. Yes, would you like to ask me any questions? RSS అంటున్నారేంటి? ఎవరైతే వర్గీకరణను వ్యతిరేకించేటటువంటి వర్గాలు ఉన్నాయో ఇక్కడ మనం ఏమంటున్నామంటే మాదిగ సోదరులకు కానీ ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలు కానీ న్యాయం చేయొద్దు, వాళ్ళకి ఇవ్వద్దు అనట్లేదు. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు చూడండి, డిఎస్సి పేరుతో ఇంతవరకు ఇండియన్ గవర్నమెంట్ ఎస్సీ వాళ్ళకి ఎంత పర్సెంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ ఇచ్చారు, ఎంత బెనిఫిట్ పొందారు ఎస్సీలు అనేది ఎవరికీ తెలియదు. మొన్న డిఎస్సిలో చూడండి, దరిదాపుగా 16,600 సంథింగ్, 17,000 అనుకోండి. 17,000 ఉద్యోగాల్లో 15% సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఎస్సీ వాళ్ళకి తీస్తే 2,550 అప్రాక్సిమేట్గా ఉద్యోగాలు వచ్చినాయి. ఈ ఉద్యోగాలు మన స్టేట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు లెక్కల ప్రకారం 20% ఎస్సీ పాపులేషన్ ఉన్నారు అంటే 5 కోట్లు కోటి మందికి పంచితే 400లో ఒకడికే టీచర్ పోస్ట్ 400లో ఒకటికి ఇచ్చే టీచర్ పోస్ట్ని సామాజిక న్యాయం పేరుతో 59 కులాలకి ఎలా పంచుతారు? అసలు విషయం చెప్పట్లేదు వాళ్ళు. కాబట్టి ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి, కుట్ర చేయకండి. ఇది జాతుల మధ్య తగాదాలుగా మారిపోద్ది అనేది మన వ్యవహారం అనమాట. మాదిగ సోదరులకు ఇవ్వండి, వద్దంటలేదు, మిగతా కులాలకి ఇవ్వండి, అందరికీ చేయండి. కానీ ఇచ్చేదంత, పర్సంటేజ్ ఎంత, మా పాపులేషన్ ఎంత అనేది చెప్పాలి. ఇప్పుడు ఎస్సీ ఉంది అందులోనే. ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా అసలు కమ్యూనల్ స్టాటిస్టిక్స్ కులగణన అనేది బ్రిటిష్ వాళ్ళు 1931లో చేపట్టారు. ఏ కులం ఎంతో అనేది లెక్కలు తీసిందే లాస్ట్ అండ్ ఫైనల్గా బ్రిటిష్ వాళ్ళు తీశారు. ఇంతవరకు ఎవరు చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, రేవంత్ రెడ్డి 2011 సోషియో ఎకనామిక్ స్టాటిస్టిక్స్ అవి అంటే వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఎలాగ అమలవుతున్నాయని ఒక కాకి లెక్కలు తీసుకొచ్చి ఏదో వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా పనిచేశారు. మీరు అన్నట్టుగా రెల్లి సోదరులకు 1% అంటున్నారు. అసలు రెల్లి సోదరుల యొక్క సెన్సెస్ ఎంత, జనాభా ఎంత అనేది లేదు. దాని ప్రకారం కదా డిసైడ్ చేయాలి. కాబట్టి డెఫినెట్గా రిజర్వేషన్ పంచివ్వాలి, అది వేరే ఇష్యూ. ఉన్నదాన్నే పంచుతానన్నప్పుడు ఏ లెక్కల మీద మీరు పంచారు, మీ దగ్గర ఉన్నటువంటి స్టాటిస్టికల్ డేటా ఏంటది?
మీరు మొత్తం ఇది క్యాన్సిల్ అని అడగకుండా ఇలా పెంచేలాగా మన.
అలా కాదు. ఇప్పుడు ఎస్సీలకు ఇప్పుడు ఎందుకు క్యాన్సిల్ చేయమంటున్నాము? ఎస్సీ రిజర్వేషన్ అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పోరాట ఫలితంగా 1935లో బ్రిటిష్ వాళ్ళు ఇచ్చారు ఈ రిజర్వేషన్. 1937 నుంచి అమల్లోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ నినాదం ఏంటంటే అంతవరకు ఈ దేశ సంపద అంతా కూడా, ఈ భూములన్నీ కూడా జమీందారులు, ఏనాందారులు, ఎస్టేట్దారులు, సామంతరాజులు, ప్రిన్సిపల్ స్టేట్స్, రాజుల చేతిలో ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిందంటే మీరు స్వతంత్ర ఉద్యమానికి కోఆపరేట్ చేయట్లేదు, ఎప్పుడంటూ స్వతంత్రం అంటూ వస్తే ఈ భూములన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకుని అందరికీ సమంగా పంచుతామనేది కాంగ్రెస్ పార్టీ నినాదం. వచ్చిన తర్వాత ఈవెన్ రాజ్యాంగం అమల్లోకి రాకముందే 1949లోనే జమీందారీ అబాలిషన్ యాక్ట్ అని తీసుకొచ్చి ఈ భూములన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్టుగా చేసుకొచ్చి మళ్ళీ పిల్ల జమీందారులు సృష్టించింది కాంగ్రెస్ పార్టీ.